అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ శ్రీనివాసుడు. శ్రీనివాసుడి కరుణ కటాక్ష వీక్షణాలు మన మీద ఒక్క రేణువు పడినప్పటికీ కూడా మనకి అనుకున్న పని అనుకున్నట్టుగా జరగడమే కాదు, మన కుటుంబం, మన అనుకున్న వాళ్ళు, మనము అందరం కూడా ఎంతో సురక్షితంగా, ఎంతో ఆనందప్రదంగా ఉంటాము. ఇక విషయానికి వస్తే మనం సాధారణంగా దేవుడికి ప్రసాదం అంటే దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు రకరకాల మంది రకరకాల సాంప్రదాయాన్ని వాడుతుంటారు. అంటే వాళ్ళ ఇంటికి తగ్గట్టుగా, వాళ్ళ కులదేవతకి కులదేవుడికి తగ్గట్టుగా, వాళ్ళ ఒక సాంప్రదాయానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రసా ప్రసాదం తీసుకోవటము, నైవేద్యం పెట్టటము ఇలా రకరకాలుగా చేస్తుంటారు. కానీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టే విధానంలో ఒక చిన్న మార్పు చేస్తే అది మన ఇంటిని చాలా సిరుల వర్షం కురిపిస్తుంది, అలాగే బాగా కలిసి వచ్చేలా చేస్తుంది. మరి ఇంతకీ ఏంటది అంటే ఏమీ లేదండి, మనం పెట్టే ఏదైనా సరే నైవేద్యం వెంకటేశ్వర స్వామికి అరిటాకులో పెట్టాలి. మరి అరిటాకులో ఏదైనా సరే పండ్లు కానీ, ఏదైనా మీరు మీ చేత్తో చేసిన పులిహోర కానీ, దద్దోజనం కానీ ఏదైనా అవనివ్వండి, అది అరిటాకులో పెట్టి స్వామివారికి నివేదన ఇస్తే అది మీ ఇంట సిరుల వర్షం కురిపిస్తుంది. మరి అరిటాకుని ఎలా పెట్టాలి అంటే మొదటగా యథావిధిగా దాన్ని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నాలుగు వైపులా కూడా కొద్దిగా పసుపు, అంటే చాలా చిటికెడు పసుపు కుంకుమ కలిపి నాలుగు పక్కలా పెట్టి దానిలో మీకు మీరు వండిన నైవేద్యం కానీ, తెచ్చిన పండ్లు కానీ ఏదైనా సరే దానిలో పెట్టి స్వామివారికి నివేదన ఇస్తే, అందులోనూ శనివారం పూట కనుక ఇస్తే చాలా మంచిది. ఇది కేవలం ఇంట్లోనే మాత్రమే కాకుండా గుడిలో చేసినప్పటికీ కూడా ఆ ఇంట్లో ఆ కుటుంబానికి చాలా కలిసి వస్తుంది. ఇది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనది. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.